Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నాసిక్ టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర అయితే తక్షణ అనేది ప్రొడక్ట్ అయితే లభిస్తుందా. ఈ తక్షణ వచ్చి పూత రాలకుండా అలాగే చెట్టు గ్రోత్కి అయితే బాగా పనిచేస్తుంది. ఇంకా నందక అనే విషయానికి వస్తే ఇది మన కాయ సైజుకి అలాగే షైనింగ్కి అయితే ఇది వచ్చి వర్క్ చేస్తున్నా. ఈ రెండు ప్రోడక్ట్లు అయితే మన దగ్గర లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఎందుకంటే స్టాక్ అయితే తగ్గిందన్న. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురానికి అరవై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Sixty five thousand small boxes in crate దిగుమతి. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ చిన్న బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality Nashik. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. One fifty rupees to three hundred rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to three fifty rupees first quality and top rate Maharashtra Nashik small boxes rates. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.